ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. చిత్రకేతు గృహంలో శోకిస్తున్న మహారాజును సంబంధీకులను చూసి నారద మహాముని తన యోగబలంతో చనిపోయిన ఆ బాలుని జీవాత్మతో, ఓ జీవాత్మ, నీ మరణం వల్ల నీ వారు అందరూ అతిగా శోకిస్తున్నారు. వీరి బాధను అర్థం చేసుకుని తిరిగి ఆ మృత శరీరంలోకి ప్రవేశించి రాజసింహాసనాన్ని అలంకరించి ఆనందంగా గడుపు అన్నాడు. అప్పుడు జీవాత్మ, నేను మరణించిన తర్వాత ఈ శరీరంతో నాకు ఏమాత్రం సంబంధం లేదు, నా కోసం శోకించడం వృధా అంటూ వెళ్ళిపోతుంది. ఆ జీవాత్మ చెప్పిన విషయాలు విని రాజులు, రాణులు, పరివారం, సంబంధీకులు శోకాన్ని త్యజిస్తారు. బాలునికి విషం పెట్టిన రాణులు ప్రాయశ్చితం చేసుకుంటారు. నారదుడు ఉపదేశించిన ఆధ్యాత్మ విద్యను నిష్ఠగా ధారణ చేసిన ఫలితంగా విద్యాధరుల ఆధిపత్యం రాజుకు లభించింది. ఇంకా ఆ విద్య ప్రభావంతో చిత్రకేతు మహారాజు ఆదిశేషుని దర్శన భాగ్యం కూడా పొందుతాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం పదిహేడవ అధ్యాయం. ఉమాదేవి శాపం వలన చిత్రకేతుడు వృత్రాసురుడిగా జన్మించుట. ఈ విధంగా చిత్రకేతుడి వృత్తాంతం చెప్పి అతని తర్వాత జీవిత విశేషాలని శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకి ఇలా వినిపిస్తున్నాడు. ఏ దిశలో ఆదిశేషువు అంతర్ధానమయ్యాడో ఆ దిశకి నమస్కరించి విద్యాధరుడైన చిత్రకేతుడు ఆకాశ మార్గంలో ఇచ్ఛానుసారంగా విహరించసాగాడు. అతని పరాక్రమం లక్షల సంవత్సరాలు అలాగే ఉంది. మునులు, సిద్ధులు, చారణులు వీరందరూ ఆ మహాయోగి చిత్రకేతుడుని స్తుతి చేసేవారు. అతడు కులాచల పర్వత గుహలో శ్రీహరి గుణాలను గానం చేస్తూ విద్యాధర స్త్రీలతో విహరించసాగాడు.
ఒకరోజు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించిన దేదీప్యమానమైన విమానంలో కూర్చుని చిత్రకేతుడు కైలాస పర్వతం వైపుకి వెళ్ళి అక్కడ సిద్ధచారణుల మధ్య ఆసీనుడై ఉన్న శివుడిని చూశాడు. ఆ సమయంలో మునిజనుడి సభలో పార్వతీదేవిని ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె భుజంపైన చెయ్యి వేసి విలసిల్లుతున్న భోలానాథుడి సమీపానికి వెళ్ళి చిత్రకేతుడు పార్వతీదేవి వినాలనే ఉద్దేశంతో పెద్ద స్వరంతో నవ్వుతూ ఇలా అన్నాడు. ఎవరైతే అన్ని లోకాలకి గురువు, సాక్షాత్తు ధర్మానికి వక్త మరియు శరీరధారులలో ముఖ్యమైనవాడు అయిన ఈ శివుడి ఆచరణ చూడండి. ఈ నిండి ఉన్న సభలో తన భార్య చుట్టూ చెయ్యి వేసి ఎలా కూర్చున్నాడో. అతని మాటలు విని మహాదేవుడు నవ్వి ఏమీ అనకుండా మౌనంగా ఉన్నాడు. కానీ చిత్రకేతుడు ఇటువంటి అమంగళకరమైన మాటలు మళ్ళీ మళ్ళీ అంటుంటే పార్వతీదేవి సహింపజాలక క్రోధపూరితమైన మాటలను ఇలా అంది. అహో, ఏమిటి ఈ చిత్రకేతుడు మాలాంటి వారికి దండన విధించుట తగునా? మమ్మల్ని శిక్షించడానికి ఇంకెవరూ లేక ఈతడు నియుక్తుడయ్యాడా? చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ కమలగర్భుడైన బ్రహ్మదేవుడే ధర్మాన్ని తెలుసుకోలేడు. మరియు బ్రహ్మపుత్రుడు భృగువు నారదమునికి కూడా ధర్మజ్ఞానం లేదు. శివుడు శాస్త్రాలని ఉల్లంఘించి నడిస్తే వీరందరూ నివారించలేరా? ఈ దుష్టుడైన చిత్రకేతుడు దోషపూరిత పలుకులు మాట్లాడుతూ మమ్మల్ని శిక్షిస్తున్నాడా? మరియు నిందిత మాటలతో ఇక్కడ ఉన్న అందరినీ తిరస్కరిస్తున్నాడు. ఈ కారణం వల్ల ఈ దుష్టుడు దండనీయుడే. ఓ దుష్టమతి గల చిత్రకేతు, నీకున్న అహంకారానికి నీకు శాపం ఇస్తున్నాను. నువ్వు ఒక రాక్షస యోనిలో జన్మించుదువుగాక. ఈ విధంగా పార్వతీదేవి చిత్రకేతుడిని శపించింది. ఓ పరీక్షిత్ మహారాజా, పార్వతీదేవి చే శపించబడి చిత్రకేతుడు విమానం దిగి తల వంచి పార్వతీదేవిని ప్రసన్నం చేయడానికి ఉపాయంతో ఇలా ప్రార్థించాడు. ఓ అంబిక, నువ్వు ఇచ్చిన శాపాన్ని నేను రెండు చేతులు జోడించి స్వీకరిస్తున్నాను. ఎందుకంటే దేవతలు మనుషులకి ప్రతిగా ఏమి అన్నా అది వారి పూర్వజన్మ కర్మఫలం అని గ్రహించాలి కదా.
అజ్ఞానాంధకారంలో ఉంటూ ఈ జీవుడు ఈ సంసార చక్రంలో సర్వదా తిరుగుతూ ఉంటూ ఎప్పుడూ సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ఓ మాత, నేను మిమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాను. వినయంతో మీ శరణు కోరుతున్నాను. మీరు ఇచ్చిన శాపం నుంచి ఎలాగూ తప్పించుకోవాలనే కోరిక నాకు లేదు. కానీ నేను అన్నది యోగ్యమైనా మీరు దానిని అయోగ్యమైనదిగా భావించారు. అందుకు నన్ను క్షమించండి. ఈ విధంగా ఆమెను ప్రార్థించి చిత్రకేతుడు శివుడిని అలాగే పార్వతీదేవిని ప్రసన్నం చేసుకుని తన అపరాధం వారిచే క్షమింపచేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తదనంతరం పార్షద గణాల ముందర వారు వింటూ ఉండగా శివుడు పార్వతీదేవితో ఇలా చెప్పాడు. చూడు పార్వతి, ఎవరి కర్మ చాలా అద్భుతమైనదో అటువంటి శ్రీహరిని శ్రద్ధతోనూ భక్తితోనూ కొలుస్తారో ఆ భక్తుల మహాత్మ్యం ఇప్పుడు నువ్వు చూశావు. ఓ దేవి, ఎవరు శ్రీమన్నారాయణుడిలో భక్తి తత్పరతతో ఉంటారో అటువంటి భక్తులు ఎవరికీ భయపడరు. ఎందుకంటే వారు స్వర్గ నరకాలను సమాన దృష్టితో చూస్తారు. చిత్రకేతుడు నారాయణుడికి దాసుడు కాబట్టి అతనిలో అంత ఉదారత ఉండడంలో ఆశ్చర్యం లేదు. ఓ రాజా పరీక్షిత్తు, ఆ మహాదేవుడి మాటలను విని పార్వతీదేవి తన విస్మయాన్ని త్యజించి మనస్సులో శాంతిని పొందింది. పరమవైష్ణవుడైన చిత్రకేతుడు పార్వతీదేవికి తిరిగి శాపం ఇవ్వగల సమర్థత ఉండి కూడా ఆమె శాపాన్ని శిరసా వహించాడు. ఇదే కదా అతని సాధుగుణ లక్షణం. ఆ తరువాత చిత్రకేతుడు పార్వతీదేవి శాప ఫలితంగా అసురయోనిని పొంది త్వష్ట చేసిన యజ్ఞంలోంచి జన్మించి జ్ఞాన విజ్ఞాన సంపన్నుడైన వృత్రాసురుడిగా ప్రసిద్ధి చెందాడు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో పదిహేడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని పద్దెనిమిదవ అధ్యాయం సవిత మొదలైన దేవగణాల వంశవర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.